Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రతి ఉదయం దేవునితో సమయం అనేటువంటి కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ దినం మరొక వర్తమానము మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో 73వ కీర్తన 3వ వచనం, 17వ వచనం చదువుతాను. కొంచెం జాగ్రత్తగా మీరు ఆలకించండి. 73వ కీర్తన 3వ వచనం, 17వ వచనం, 18వ వచనం, ఈ మూడు వచనాలు చదువుతాను, కొంచెం జాగ్రత్తగా ఆలకించండి. 3వ వచనం, భక్తిహీనుల క్షేమము నా కంటబడినప్పుడు గర్వించు వారిని బట్టి నేను మత్సరపడితిని. 17, 18 వచనాలు, వారి అంతమును గురించి ధ్యానించు వరకు ఆ సంగతి నాకు ఆయాసకరముగా ఉండెను. నిశ్చయముగా నీవు వారిని కాలు జారు చోటనే ఉంచి ఉన్నావు, వారు నశించునట్లు వారిని పడవేయుచున్నావు. విన్నారా ప్రియులారా ఈ మాట? ఈ మాటను మనం గమనించినట్లయితే భక్తుడైనటువంటి ఆసాపు ఈ కీర్తన రాస్తూ భక్తిహీనులు క్షేమంగా బ్రతకడం, నీతిమంతులకు అనేక బాధలు రావడం ఆసాపు గమనిస్తూ వచ్చాడంట. వాస్తవమే, ఈ లోకంలో మనం గమనిస్తుంటాం కదా, దేవుని నమ్ముకొని యథార్థంగా మనం బ్రతుకుతున్నప్పుడు అనేక శ్రమలు, కష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కరువులు, అనేక రకాలైనటువంటి సమస్యలు క్రైస్తవులుగా మనకు ఎదురవుతుంటాయి. మనకు ఎదురవుతున్న ఆ సందర్భంలో భక్తిహీనులను చూసి మనకు కొన్నిసార్లు బాధేస్తుంది. వాళ్ళు బాగున్నారే, వాళ్ళు ఈ లోకంలో సంతోషంగా ఉన్నారే, దేవుని నమ్ముకోకపోయినా వాళ్ళకు సమృద్ధి అయినటువంటి సంపద ఉందే, దేవుని నమ్ముకోకపోయినా వాళ్ళకు సమృద్ధి అయినటువంటి ఆస్తి ఉందే, నాకేం లేదే, నా బ్రతుకెందుకు ఇట్లా తగలాడింది, నా బ్రతుకెందుకు ఇట్లా అయిపోయింది అని ఒక్కొక్కసారి మనము నిరుత్సాహపడేటువంటి పరిస్థితులు మనకు ఎదురవుతుంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అదే విషయాన్ని ఇక్కడ ఈ ఆసాపు భక్తుడు గమనించాడంట. భక్తిహీనులు క్షేమంగా ఉండటం గమనించాడంట. భక్తిహీనులు క్షేమంగా బ్రతుకుతుండడము గమనించి, నీతిమంతులకు అనేక శ్రమలు కలగడం చూసి, వారి అంతం ఎలా ఉంటుందో అని దేవుని మందిరానికి పోయి భక్తిహీనుల క్షేమం గురించి, వారి యొక్క అంతాన్ని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఆసాపు భక్తునికి ఒక దర్శనాన్ని తెలియజేస్తున్నాడు. ఏమిటా దర్శనం అంటే, వారి అంతమును గురించి నేను దేవుని మందిరంలో ధ్యానం చేస్తుండగా ఆయనకు ఒకటే ఒకటి కనపడుతుందంట. ఏమంటే, వారు నిశ్చయముగా కాలు జారు చోటనే ఉన్నారట.
ఎక్కడున్నారట? కాలు జారు చోటనే. ప్రియ దేవుని బిడ్డలారా, కాలు జారిందంటే వాళ్ళు నిత్యము అగాధంలోకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి, కోలుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి, మరలా దేవుని నామాన్ని స్మరించడానికి కూడా చేతగానిటువంటి పరిస్థితుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయే ప్రమాదం ఉందని తన భక్తుడు ఆ యొక్క ధ్యానంలో గమనిస్తూ వస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మనకు కూడా అనిపిస్తుంటుంది, నేను ఇంత భక్తుడై ఉండటం నాకే ఇన్ని శ్రమలు ఎందుకు? నేను ఇంత భక్తిపరుడై ఉండగా, ఇంత యథార్థపరుడై ఉండగా, అన్ని విషయాల్లో దేవునికి నమ్మకంగా ఉంటున్నాను, అన్ని విషయాల్లో దేవునికి యథార్థంగా ఉంటున్నాను, అన్ని విషయాల్లో నేను బాగుంటున్నాను, కానీ నాకే ఎందుకు ఈ రోగాలు, నాకే ఎందుకు ఈ బాధలు, నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకెందుకు ఈ సమస్యలు, నాకెందుకు ఈ యొక్క అనుభవాలని కృంగిపోతున్నావేమో. ప్రియ దేవుని బిడ్డ, ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. శ్రమలు లేనిదే సంపూర్ణత లేదు. శ్రమలు లేనిదే క్రీస్తు రాకడికి సిద్ధపాటు లేదు. శ్రమలు లేనిదే సింహాసనము లేదు. శ్రమలు లేనిదే దేవుని సన్నిధి లేదు. అది గుర్తుపెట్టుకో. ఆ శ్రమల ద్వారా, ఏ శోధన ద్వారానైనా, ఏ రోగం ద్వారానైనా మనల్ని దేవుడు సంపూర్ణపరచాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. అది గ్రహించు. వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళ క్షేమంగా ఉన్నారు, వీళ్ళు క్షేమంగా ఉన్నారని మనము ఇతరింటి ఎల్లమునో, వెనకింటి ఎంకాయమునో, పొరుగింటి పుల్లమునో వాళ్ళ వీళ్ళని చూసి మనము వాతలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ప్రియులారా, మనం గమనించాలి, భక్తిహీనులు మాత్రము క్షేమంగా లేరట. భౌతికంగా క్షేమంగా బ్రతుకుతున్నా ఇహలోక సౌభాగ్యాన్ని మనం చూడకూడదు. ఇహలోక సౌభాగ్యాన్ని చూస్తే మనమే ప్రమాదంలో పడిపోయే పరిస్థితి ఉంది. కానీ వాళ్ళు ఎక్కడ అంతం ఎలా ఉందో తెలుసా? నిశ్చయంగా కాలు జారు చోటనే. కానీ యథార్థపరుడమైనటువంటి మనం, భక్తి పరులమైనటువంటి మన యొక్క కాలు ఎక్కడుందో తెలుసా? క్రీస్తు యేసు అనేటువంటి బండ మీద స్థిరముగా నిలబడి ఉందట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, నీతిమంతుడు 7 మార్లు పడిపోయినను తిరిగి లేపబడతాడని. ఎందుకంటే నీతిమంతుని పాదం ఎక్కడ ఉంటుందంటే క్రీస్తు యేసు అనేటువంటి బండ మీద. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం గుర్తుతో నేను మీ ముందుకు రావాలని ఆశపడుతున్నాను. ఏంటంటే సామెతల గ్రంథం 2వ అధ్యాయం 12వ వచనంలో ఒక చక్కటి మాట రాయబడింది. ఆ మాట నేను చదువుతాను, ఒకసారి మీరు దానిని ఆలకించవలసిందిగా తెలియజేస్తున్నాను. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 22వ వచనం, భక్తిహీనులు దేశంలో ఉండకుండా నిర్మూలమవుదురు. ఏమైపోతారంట? భక్తిహీనులు దేశంలో ఉండకుండా నిర్మూలమైపోతారంట.
భక్తిహీనులే, కానీ సమృద్ధిగానే ఉన్నారు. సర్వం సమృద్ధిగా ఉంది, వాళ్ళకి ఏ బాధలు లేవు, వాళ్ళు సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. కానీ ఏమంట, దేశంలో ఉన్న కొన్ని నిర్మూలమైపోతారట. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో ఒక భక్తుని జీవితాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే, ఆ భక్తుడు ఎవరు అంటే లోతు. లోతు కుటుంబము, అబ్రహాం కుటుంబంలో ఉన్నటువంటి కాపరులకు లోతు కుటుంబంలో ఉన్నటువంటి కాపరులకు చిన్న గొడవ వచ్చిందండి. ఆ గొడవ వలన అబ్రహాం అంటున్నాడు, తమ్ముడు నీవు ఉత్తర దిక్కుకు వెళ్తే నేను దక్షిణ దిక్కుకు వెళ్తాను, నీవు తూర్పు దిక్కుకు వెళ్తే నేను పడమర దిక్కుకు వెళ్తాను, నీ ఆలోచన ఏంటో చెప్పు, దాన్ని బట్టి మన ఇద్దరం వేరైపోదాం. మనము బంధువులం గనక మనకు పగలు ప్రతీకారాలు ఉండకూడదు. నీ కాపురులు నా కాపురులకి పగలు ప్రతీకారాలు ఉన్నాయేమో, మన ఇద్దరికి మాత్రం ఆ పగ ప్రతీకారాలు ఉండకూడదు. కాబట్టి నీ యొక్క ఇష్టానికి వదిలేస్తున్నాను, నువ్వు తూర్పు కోరుకుంటే నేను పడమరకు వెళ్ళిపోతాను, నువ్వు దక్షిణం కోరుకుంటే నేను ఉత్తరానికి వెళ్ళిపోతానని ఇద్దరు మాట్లాడుకొని ఒక నిబంధన చేసుకొని వేరైపోయారండి. ప్రియ దేవుని బిడ్డలారా, లోతు ఏం చూశాడు తెలుసా? సోయరు ప్రాంతం చూశాడు. ఆ సోయరు ప్రాంతం అట యెహోవా నాటిన తోట వల్లే ఉందంట. పచ్చగా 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 కనపడుతుంట లోతు కంటికి. ప్రియులారా, లోతు పైన ఉన్నటువంటి పచ్చదనమే చూశాడు, కానీ ఆ పచ్చదనం వెనుకున్నటువంటి పురుగును చూడలేదు. ఆ పచ్చదనం వెనుకున్నటువంటి భక్తిహీనత అనేటువంటి పురుగును చూడలేదు. పైకి భక్తి గల వారి వలె నటిస్తున్నారు. ఆ భక్తి గలటువంటి వారి వలె నటిస్తూ లోపల భక్తిహీనతను దాచిపెట్టుకొని భక్తిహీనుల వలె ఆ సోయర్ ప్రాంతం అంతా కూడా భ్రష్టుతో నిండిపోయింది. కానీ ఈ లోతు దృష్టికి ఎలా కనపడిందంటే, ఇది పచ్చగా యెహోవా నాటిన తోటలాగా లోతు కనబడింది. లోతు ఆ ప్రాంతాన్ని కోరుకున్నాడు, సోయర్ ప్రాంతాన్ని కోరుకున్నాడు, వెళ్ళాడు, ఆ ప్రాంతంలో కాపురమున్నాడు. కాలక్రమంలో ఏం జరిగిందో తెలుసా? మొదటిగా భార్యను కోల్పోవాల్సిన పరిస్థితి లోతుకొచ్చింది. భార్యను కోల్పోవాల్సిన పరిస్థితి లోతుకొచ్చింది. తర్వాత కడుపును పుట్టినటువంటి పిల్లలే తండ్రితో పాపము చేసి శాపగ్రస్తమైనటువంటి జీవితంలోనికి వెళ్ళేటువంటి అనుభవం లోతు కుటుంబానికి దాపురించింది. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత చరిత్రలో మనం గమనించినట్లయితే లోతు వంశము కానీ లోతు వంశావళి కానీ ఎక్కడా కూడా కానరాని పరిస్థితి. దానికి కారణం ఏమిటి అంటే, లోతు పచ్చపచ్చగా ఉందని, సౌభాగ్యంతో ఉందని, కళకళలాడుతుందని సోయరు ప్రాంతాన్ని కోరుకొని సోయరులో ఉంటున్న భక్తిహీనులతో కలిసిపోయి లోతు కుటుంబం అంతా భ్రష్టత్వంలోకి వెళ్ళిపోయారు, శాపగ్రస్తంలోకి వెళ్ళిపోయారు.
చరిత్రలో లోతు కుటుంబం అంతటితో తుడిచిపెట్టుకుపోయింది. ప్రియులారా, ఆ తర్వాత అబ్రాహాము కుటుంబాన్ని మనం గమనిస్తే అబ్రాహాము కుటుంబము అనేకులకు ఆశీర్వాదకరంగా, అనేకులకు ఆశీర్వాదకరంగా, దేవుని నామానికి మహిమకరంగా యేసుక్రీస్తు వంశావళి వచ్చేటువంటి ఒక యూదా గోత్రము వచ్చేటువంటి ఒక అనుభవంలోనికి అబ్రాహాము కుటుంబం వెళ్ళింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. భక్తిహీనులు దేశంలో లేకుండా నిర్మూలమైపోతారు. అందుకనే అదే సామెతల గ్రంథం 3వ అధ్యాయం 33వ వచనంలో రాయబడిన మరొక మాట, ఆ మాటను కూడా నేను చదువుతాను, ఒకసారి మీరు ఆలకించండి. 33వ వచనం, భక్తిహీనుల ఇంటి మీదకి యెహోవా శాపం వచ్చును. భక్తిహీనుల ఇంటి మీదకి ఏమొస్తుందట? యెహోవా శాపం వస్తుందట. ప్రియులారా, ఆ యెహోవా శాపం ఎలా ఉంటుంది? మొదట పచ్చగానే ఉంటుంది, మొదట పచ్చగానే ఉంటుంది. లోతు కుటుంబంలో లోతు సోయోరును కోరుకున్నటువంటి ఆ సోయోరు మాది మైదానం వల్లే ఉంటుంది, పచ్చ పచ్చగా ఉంటుంది. కానీ ఆ తర్వాత అర్థమవుతుంది, దాంట్లో దిగిన తర్వాత అర్థమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి దినాన. భక్తిహీనులు క్షేమంగా ఉన్నారని మనం వాళ్ళని చూసి వీళ్ళని చూసి మనం భ్రష్టత్వంలోకి వెళ్లాల్సిన అవసరం లేదు. భక్తిహీనుల యొక్క కొలత దేవుడు కొలుస్తాడు, మనం కొలవకూడదు ఎప్పుడు కూడా. అయితే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, భక్తి పరులమైనటువంటి మన జీవితాల్లో ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనము మన యొక్క విశ్వాస్యతను మాత్రం పొరపాటున వదిలిపెట్టకుండా మన జీవితాన్ని గట్టిగా పట్టుకోవాలి. విశ్వాసాన్ని గట్టిగా పట్టుకొని మన జీవితంలో మనం ముందడుగు వేయాలి. ప్రియులారా, ఆలోచన చేద్దాం ఈ దినం. మన వ్యక్తిగత జీవితంలో దేవుడు మంచి చెడులు ఎందుకు పెట్టాడంటే, నువ్వు భక్తిపరుడు అయి ఉంటావా లేకపోతే భక్తిహీనుడు అయి ఉంటావా అని తెలుసుకున్నట్టు కొరకు మంచి చెడులు పెట్టాడు. ఈ రోజున దరిద్రులను ధనవంతులు ఎందుకు పెట్టాడంటే, నువ్వు ధనవంతులను చూసి నీ విశ్వాసాన్ని కోల్పోతావా, లేకపోతే దరిద్రులు చూసి నీ విశ్వాసం ఇంకా ఎదుగుతావా అనేటువంటి దానికోసం దేవుడు నిన్ను ధనవంతులను దరిద్రులను పెట్టున్నాడు. ధనవంతులు చూసి మోసపోవద్దు. సోయర్ ప్రాంతాన్ని చూసి లోతు మోసపోయినట్లుగా ధనవంతులు చూసి, ఏ రోగం లేనటువంటి వారిని చూసి, ఏ బాధ లేనటువంటి వాళ్ళని చూసి నువ్వు మోసపోవద్దు. అయితే వారి అంతం ఏంటంటే అది ఆలోచన చేయి. వారి అంతం ఏమైంది? నిశ్చయంగా కాలు జారే చోటనే దేవుడు చేయి వదిలిపెడితే అదో పాతాళానికి దిగజారిపోయే పరిస్థితుల్లో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ సంగతి ఆసాపు భక్తుడు గమనించి అంటాడు, నీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్టే నాకు మేలు అని. నా భక్తిహీనతను బదులుగా నీ యందు భయభక్తులు కలిగి ఉన్నట్టే నాకు మేలు అని దైవజనుడు పలుకుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆలోచించే ఈ దినం మనమేదో బతుకుతున్నామన్నట్లు కాదు, కానీ భక్తిహీనులు క్షేమంగా ఉన్నప్పుడు మనకు కొంచెం మత్సరం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు క్షేమంగా ఉన్నారు, మాకీ బాధలు కలుగుతున్నాయి, మాకీ బాధలు కలుగుతున్నాయి, మేమెందుకు ఈ పరిస్థితుల్లో ఉండాల్సి వస్తుందని భక్తిహీనుల క్షేమం చూసి మనము ఎప్పుడు కూడా విచారించవలసిన అవసరం లేదు. అయితే దేవుడు మనల్ని ఎక్కడ పెట్టాడంటే, క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి ఉండగా అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద మనల్ని ఆయన స్థిరపరిచి ఉన్నాడు.
అయితే ఆ పునాదిని మళ్ళీ మనము మన యొక్క విశ్వాస జీవితంలో ఆ పునాదిని కాపాడుకుంటూ మనం ముందడుగు వేయాలి. క్రీస్తు యేసు అనేటువంటి పునాది మీద మనం కట్టబడుతున్నాం అనేటువంటి విషయాన్ని ఎప్పటికీ నువ్వు మర్చిపోవద్దు. ప్రియ దేవుని బిడ్డ, భక్తిహీనుల క్షేమాన్ని నువ్వు పొరపాటున చూడకు, వారి వైపు చూడకు. వారి వైపు చూస్తే నీవు కూడా భక్తిహీనుడు అయిపోవాల్సి. అందుకనే పరమజ్ఞాని అయినటువంటి సొలొమోను ఒక చక్కటి మాట అంటున్నాడు. అన్నిటిని పరిశీలించాడు. ప్రపంచంలో ఉన్నటువంటి, లోకంలో ఉన్నదాన్ని అంతటిని కూడా పరిశీలించి, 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 సమస్తమును జ్ఞానంతో పరిశోధించిన తర్వాత సొలొమోను అంటున్న చివరి మాట ఏంటో తెలుసా? ప్రసంగి గ్రంథం చివరి అధ్యాయంలో చివరి వాక్యంలో రాయబడి ఉంటుంది. ఇదంతా వినిన తర్వాత తేలిన ఫలితార్థం ఇదే: యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండి నడుచుకొనుటయే మానవ కోటికి విధి అని సొలొమోను భక్తుడు తెలియజేస్తున్నాడు. ప్రియులారా, పరమజ్ఞాని అయినటువంటి సొలొమోను అన్నీ అనుభవించాడు, సమస్త వైభవం అనుభవించాడు. సొలొమోను వైభవాన్ని చూడటానికి కూషు దేశపు స్త్రీనే వచ్చి సొలొమోను వైభవాన్ని చూసింది. వెండి బంగారాలు కొదువ లేదు, అన్ని ఐశ్వర్యంగానే ఉన్నాయి. కానీ సొలొమోను జీవితంలో గమనించండి, చివరి కాలంలో, సొలొమోను చివరి కాలంలో సొలొమోను చేసుకున్నటువంటి భార్యలను బట్టి సొలొమోను యొక్క మనసు తిప్పివేయబడి ఒక విగ్రహారాధికుడుగా సొలొమోను నిలబడి ఉన్నాడు. ఎంతటి భక్తిపరుడైనాడు సొలొమోను! అటువంటి భక్తిపరుడే లోకంలో ఉన్నటువంటి వాటి కోసం ఆరాటపడి తన భక్తి జీవితాన్ని పోగొట్టుకొని, విశ్వాస జీవితాన్ని పోగొట్టుకొని, విగ్రహారాధన ప్రోత్సహించినటువంటి భక్తిహీనుడిగా సొలొమోను మిగిలిపోయి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, సొలొమోను వలె, లోతు కుటుంబం వలె నీ జీవితం, నా జీవితం ఉండకూడదని దేవుడు ఈ దినం నీతో మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుని యొక్క వాక్యాన్ని శ్రద్ధగా నీవు ఆకాంక్షతో విని, దేవుని యొక్క వాక్యాన్ని పాటించడానికి, అవలంబించడానికి, భక్తిహీనుల క్షేమం చూడకుండా దేవుని మార్గం వైపే చూస్తూ, అది ముళ్ళబాటైనా సరే ఇష్టముతో నీవు ముందడుగు వేస్తూ, ఎన్ని శ్రమలను ఓర్చుకోవడానికి నీవు సిద్ధపాటు కలిగితే, ఆ సిద్ధపాటుతో కూడినటువంటి మంచి మనస్సు నిన్ను పరలోక రాజ్యానికి తీసుకుని వెళ్తుంది. భక్తిహీనుల మార్గం పూల పాన్పే కాదని నేను అంటలేదు. ఆ పూల పాన్పు కింద మహా అగాధం దాగబడి ఉన్నటువంటి సంగతిని నువ్వు మర్చిపోవద్దు. కాబట్టి నీ వ్యక్తిగత జీవితంలో భక్తిహీనత వైపు పొరపాటును చూడొద్దు, భక్తిహీనుల వైపు పొరపాటును చూడొద్దు. నీకున్న భక్తిని నీవు విశ్వాసాన్ని కాపాడుకుంటూ నువ్వు ముందడుగు వేసుకుంటూ నీ జీవితాన్ని నువ్వు నడిపించుకో. అబ్రహాం వలె ఆశీర్వాదకరంగా మార్చబడు, లోతు వలె భ్రష్టుడైపోకు, సొలొమోను వలె భ్రష్టుడు అయిపోకు. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ వ్యక్తిగత జీవితాన్ని మార్చుకోవాల్సిన అవసరం నీకెంతైనా ఉంది. భక్తిహీనుల క్షేమం పొరపాటున చూడకు. ఆయాసంగా నీ జీవితాన్ని మార్చుకోకు. వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారని వాళ్ళని బట్టి వీళ్ళని బట్టి నువ్వు ఆయాసపడకు. వాళ్ళ యొక్క అంతమేంటో ఆలోచన చేయి, వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటో ఆలోచన చేయి.
ఈ లోకంలో ఉన్నంత వరకు వాళ్ళు బాగానే ఉంటారు, కానీ కడవరి స్థితి ఎంతో అది ఆలోచన చేసి దానిని బట్టి నీ జీవితాన్ని ముందడుగు వేసుకుంటూ కొనసాగు. దేవుడు ఆ కృపను నీకు నాకు మనకు దేవుడు దయచేయును గాక. భక్తుల క్షేమము చూసి మత్సరపడకుందుము గాక, భక్తుల క్షేమము చూసి ఆయాసపడకుందుము గాక. వాళ్ళ యొక్క అంత్యదశ ఎంతో గమనించి వారి యొక్క అంత్యదశను బట్టి మన యొక్క అంత్యదశ క్రీస్తు యేసు పునాది మీద ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించి దేవునికి స్తోత్రం చెల్లించుదుము గాక. దేవుడు ఆ కృపను మనకు దయచేయును గాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధుడా, కృపగల దేవా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాలమున తండ్రి మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అవునయ్యా, భక్తిహీనుల క్షేమం మేము చూసినప్పుడు అయ్యా మా హృదయం మత్సరపడుతుంది. అయ్యా వారు క్షేమంగా ఉన్నారని మేము అనుకుంటున్నాం, కానీ వారు నిశ్చయంగా కాలు జారు చోటనే ఉన్నారనేటువంటి విషయాన్ని మీరు మాకు తెలియజేశారు. అవును ప్రభా తండ్రి, మరి కాలు జారే స్థితిలో ఒక క్షణమాత్రంలో పాడైపోయిన స్థితిలో వారు ఉన్నారనేటువంటి విషయాన్ని ఇదే మీరు మాకు తెలియజేసిన మాటను బట్టి స్తోత్రాలు. తండ్రి, మీరు మాకు తెలియజేసిన మాటను ప్రభా మేము దీవెనకరంగా నడిపించుకునేట్లుగా మాకు శక్తిని ఇవ్వమని కోరుతున్నాం. లోతు ఏ విధంగా భ్రష్టుడైపోయాడో, భక్తిహీనుల క్షేమాన్ని చూసి ఏ విధంగా అయితే భ్రష్టుడైపోయాడో, ఆ రీతిగా ప్రభా మేము లోతు కుటుంబం వలె భ్రష్టులుగా మారిపోకుండా, తండ్రి సొలొమోను ఏ విధంగా అయితే భ్రష్టుడైపోయాడో ఆ విధంగా మేము భ్రష్టులుగా మార్చబడకుండా, భక్తిహీనుల క్షేమం మా కంటపడినప్పుడు దానిని బట్టి మేము మత్సరపడకుండా, తండ్రి మీరు మా జీవితాలను ఒక క్రీస్తు యేసు అనేటువంటి పునాది మీద నిలబెట్టారని మేము గ్రహించి, అయ్యా మేము నిశ్చయంగా పరలోకంలో నీతో ఉంటామనేటువంటి సంతోష సౌభాగ్యాలతో ఈ లోకంలో ఎన్ని శ్రమలు కలిగినా, ఎన్ని బాధలు కలిగినా, ఎన్ని రోగాలు కలిగినా వాటన్నిటిని బట్టి మేము సంతోషించే వారుగా ఉంటకు మాకు సహాయం దయచేయమని కోరుతున్నాం. విన్నటువంటి వర్తమానం ద్వారా మేము ఆదరించబడటం మాకు సహాయం దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ యొక్క వాక్యాన్ని మరి మీరు వినండి, అనేకులకు షేర్ చేయండి, మరి తద్వారా మా పరిచర్యను ప్రోత్సహించండి. మరి మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి యూట్యూబ్లో మరి ఫేస్బుక్లో ఈ యొక్క సందేశం అందించబడుతున్నప్పుడు మరి మీరు మా పరిచర్యను మరి ప్రోత్సహించగలరని తెలియజేస్తున్నాం. మరి మీ ప్రార్థనా అవసరాలు ఏమైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఆ ఫోన్ నెంబర్లకి మరి వాట్సాప్ ద్వారానైనా కాల్ ద్వారానైనా మరి మీ యొక్క ప్రార్థన అవసరం మాకు తెలియజేయగలరని సంతోషిస్తున్నాం. నిశ్చయంగా మీకోసం మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. సెలవు తీసుకుందాం.